Welcome to Palnadu Prajanadi channel. ఈరోజు మనం నిన్న విడుదలైనటువంటి పదవ తరగతి పరీక్షలో అత్యున్నత ప్రతిభను కనపరిచినటువంటి షేక్ సమీరా వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసినట్లయితే కేవలం చదువు కోసం వాళ్ళ నాన్నగారు చిన్న మెకానిక్ వర్క్ చేసుకుంటూ ఇక్కడికి మాచర్లకు వచ్చి ఒక చిన్న ఇండ్లు అద్దెకు తీసుకొని వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. కేవలం చదువు కోసం. వాళ్ళు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు చదువు బాగా చదువుతారు అండ్ చాలా టాలెంటెడ్గా ఉంటారు. వాళ్ళ కుటుంబ పరిస్థితి, ఆ పాప ఎన్ని అవర్స్ గైడెడ్ స్టడీ అవర్స్ పెట్టుకొని చదివిందో అవన్నీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం పదండి. ముందుగా మీరు చూసినట్లయితే ఇంట్లోకి ఎంటర్ అవుతుంటేనే మనకి చుట్టూ తన టార్గెట్ అనేది కనపడుతూ ఉంటుంది, six hundred out of six hundred అని. అది వాళ్ళ నాన్నగారు అరేంజ్ చేశారని తను చెప్తున్నారు. తను పొద్దున లేస్తూనే మీరు ఎటు సైడ్ చూసినా కూడా సిక్స్ హండ్రెడ్ అనే టార్గెట్ తనకు కనపడుతూనే ఉంటుంది. కేవలం తను అది అచీవ్ చేయడం కోసం ఎన్ని అవర్స్ కష్టపడిందో, వన్ ఇయర్ అంతా ఎంత కష్టపడిందో ఇప్పుడు తన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ రా, good morning.
Hi madam, good morning.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
నిన్న నువ్వు మార్క్స్ చూడగానే నీకు ఎంత హ్యాపీగా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
మరి నీకు five ninety eight five ninety six వస్తాయని నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా? ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసావు. మరి నీకు ఫైవ్ నైంటీ సిక్స్ అచీవ్ చేయడానికి ఎంత కష్టపడ్డావు నువ్వు? ఎన్ని అవర్స్ చదివేదానివి రోజు? గైడెడ్ స్టడీ అవర్స్ పెట్టుకొని చదివేదానివా, లేదంటే నార్మల్గా స్కూల్లో విన్న పాఠాలే సరిపోయాయా మీకు?
మాకు మా టీచర్స్, హెచ్ఎం మేడం, పేరెంట్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు. స్కూల్లో కూడా స్టడీ అవర్స్ పెట్టారు నైట్ ఎయిట్ థర్టీ వరకు. పొద్దున ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు స్టడీ అవర్స్.
నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావురా?
Z P girls high school Macherla.
Z P girls high school government school చదువుతున్నావు. నీకు five hundred and ninety six వచ్చాయి out of six hundred.
అవును.
Very good. ఇప్పుడు మరి నీకు ఈ ఫైవ్ నైంటీ సిక్స్ రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరు?
మా పేరెంట్స్, మా టీచర్స్.
టీచర్స్ మీకు బాగా హెల్ప్ చేస్తారా? డౌట్స్ ఉన్నా క్లియర్ చేయడం కానీ?
డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు.
యాక్చువల్గా గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ ఉండరు అది ఇది అని అంటుంటారు కదా, కానీ నువ్వు అక్కడే ఇన్ని మార్క్స్ తెచ్చుకొని ప్రూవ్ చేసావు కదా, ఎలా సాధ్యమైంది అది?
మా టీచర్స్ చాలా హెల్ప్ చేశారు. అన్ని సబ్జెక్ట్స్ ఎన్ని డౌట్స్ ఉన్నా క్లారిఫై చేశారు. పేరెంట్స్ కూడా డౌట్స్ క్లారిఫై చేశారు.
మీకు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి? లైక్ స్కెడ్యూల్ స్టడీ అవర్స్ పెట్టారా మీకు అక్కడ? ఎలా ఎంకరేజ్ చేస్తారు?
మాకు గవర్నమెంట్ నుంచి టైం టేబుల్ వచ్చింది, రోజుకి ఏ పీరియడ్ అలా గవర్నమెంట్ నుంచి వచ్చింది.
గవర్నమెంట్ ప్రకారం ఫాలో అయ్యారు, గవర్నమెంట్ టైం టేబుల్ మీరు ఫాలో అయ్యారు.
ఫాలో అయ్యాం, ఫాలో.
ఓకే. మరి ఇప్పుడు మీ టీచర్స్ అందరు నీకు హెల్ప్ చేస్తారు అని చెప్పావు కదా, నువ్వు కేవలం స్టడీస్లోనేనా ఇంకా ఇతర అదర్ కరికులర్ యాక్టివిటీస్లో కూడా టాప్లో ఉంటావా?
ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ అన్ని.
అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తావు. మీ స్ట్రెంగ్త్ ఎంత?
మాకు total one sixty seven.
One sixty seven మెంబర్స్లో నీకు ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చాయి. ఎంతమందికి ఫైవ్ ఎయిటీ అబవ్ వచ్చాయి మీ స్కూల్లో?
ఫైవ్ మెంబర్స్కి వచ్చి.
ఫైవ్ మెంబర్స్కి వచ్చాయి.
ఇవన్నీ ఏంటి?
మీ సర్టిఫికేట్స్.
ఇవి నువ్వు పార్టిసిపేట్ చేసిన certificates.
State level Chekumukhi exam,
Okay
Rotary Club of Macherla.
okay
The Kaushal level state level two thousand twenty three. The Kaushal two thousand twenty four state.
okay
ఇది వరల్డ్ ఓజోన్ డే. ఇది లైబ్రరీ.
ఓకే
ఇది పల్నాడు.
ఇది బ్రెయిన్ ఆఫ్ పల్నాడు. ఓకే, నీ ఇవన్నీ కూడా నువ్వు అచీవ్ చేసినవేనా? షీల్డ్స్ ఇంకా ఈ మెడల్స్
అవును.
అంటే నువ్వు ఎస్సే రైటింగ్లో, డిబేట్లో, ఇంకా కల్చరల్ యాక్టివిటీస్, డ్రాయింగ్ అన్నిట్లో కూడా పార్టిసిపేట్ చేస్తావు.
డ్రాయింగ్.
You are multi talented from government school. Very good. ఒకసారి తన అచీవ్మెంట్స్ మనం దగ్గరగా చూద్దాం. ఈ సర్టిఫికెట్స్, ఈ షీల్డ్స్, ఈ మెడల్స్ ఇవన్నీ కూడా తను అన్నిట్లో పార్టిసిపేట్ చేసి దాంట్లో విజయం సాధించినవి ఇవి. ఈ ముందుగా వాళ్ళ పేరెంట్స్ని అడిగి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, తన పాపని ఇంతగా ఇంత గొప్పగా చేయడానికి అతనికి ఉన్న ఇన్స్పిరేషన్ ఏంటి తెలుసుకుందాం. ముందుగా వాళ్ళ నాన్నగారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీ పేరేంటి, మీరు ఏం చేస్తుంటారు?
నమస్తే అమ్మా. నా పేరు జానీ, నేను ఎలక్ట్రిషియన్.
మీరు ఎలక్ట్రీషియన్. ఓకే సార్, మరి మీ పాప నిన్న మార్క్స్ చూడగానే మీ ఫీలింగ్ ఏంటి సార్?
ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని కాన్ఫిడెన్స్, పాప మీద కాన్ఫిడెన్స్, టీచర్స్ మీద confidence, there is no doubt.
Yeah, me confidence మీ మాకు ఇక్కడ కనపడింది. మేము రాగానే మీరు పాపకి లెగోగానే కనపడేలాగా ఫోర్ సైడ్స్ తన టార్గెట్ ఏంటో తన గుర్తు చేసేలాగా పెట్టారు. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
అంటే మా ఫుల్ ఫ్యామిలీ, ముగ్గురు ఆడపిల్లలు నాకు, పెద్ద అమ్మాయి అండ్ సెకండ్, థర్డ్.
వాళ్ళు ఏం చదువుతున్నారు సార్?
ప్రజెంట్ ఇప్పుడు నైన్త్ టెన్త్ చదవాలి ఆ అమ్మాయి, అమ్మాయి ఫిఫ్త్ క్లాస్.
ఓకే.
ముగ్గురు టాలెంటెడ్ పర్సన్స్.
సో మరి మీరు ఈ మార్క్స్ చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటున్నాను.
అవును.
ఫర్దర్గా మీరు తనని ఏం చేయాలనుకుంటున్నారు?
నెక్స్ట్ ఇంటర్మీడియట్ మంచి కార్పొరేట్ మంచి ఒక మంచి కాలేజీలో చేర్పించి ఎంపీసీ గ్రూప్తో తద్వారా ఐఐటి ఐఐటి కోసం ప్లాన్ చేస్తున్నాం.
మీరు ట్రిపుల్ IT రాదనుకుంటున్నారా?
త్రిపుల్ IT అంటే వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కానీ మా టార్గెట్ వేరుగా ఉంది. ఒక అదే ఐఐటి ద్వారా సివిల్స్ కోసం ప్లాన్ చేస్తున్నాం, మంచి గైడెన్స్ కోసం కానీ మంచి నాలెడ్జ్ కోసం.
ఓకే, మీరు తనని ఐఏఎస్ చేయాలని అనుకుంటున్నారు. నువ్వేమనుకుంటున్నావు?
ఐఏఎస్.
ఐఏఎస్ అవుతావా?
Hundred percent.
ఒకసారి వాళ్ళ అమ్మగారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే మేడం. షేక్ ఆబిదా ఆబిదా బేగం.
ఆబిదా బేగం గారు, మీరు మీ పాపకి ఈ మార్క్స్ చూడగానే మీ ఫీలింగ్ ఏంటండి?
తను చాలా కష్టపడి చదివింది మేడం.
తను కష్టపడినందుకు ఫల ఫలితం దక్కింది మాకు, అదే చాలా సంతోషంగా ఉంది. పాపం ఎవరు లేచినా లేకపోయినా ఫోర్కి లేచి తనే ఒక్కతే కూర్చొని చదువుతూ ఉండదు మేడం.
వాళ్ళ మదర్ తన మార్క్స్ చూసి భావోద్వే భావోద్వేగానికి గురవుతున్నారు. ఎమోషనల్ అవ్వకండి మేడం, మీ పిల్లలే మిమ్మల్ని నిలబెడతారు.
చాలా చాలా హ్యాపీగా ఉంది మేడం. వాళ్ళ నాన్న చాలా కష్టపడ్డారు మేడం, తను చాలా కష్టపడింది మేడం. తను బాగా ఎవరు మనం లేచినా లేవకపోయినా తను అలారం పెట్టుకొని ఫోర్కి లేచి తను టార్గెట్ రీచ్ అవ్వాలని చాలా కష్టపడింది మేడం.
తన కష్టానికి తగిన ఫలితం వచ్చింది అనుకుంటున్నారు.
వచ్చిందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. కానీ స్టడీస్ కోసమే కొంచెం ఫర్దర్ స్టడీస్ కోసం కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది మేడం. మాకు చదివించలేకపోతామేమో అని కొంచెం బాధగా ఉంది. కానీ తను టార్గెట్ పూర్తి చేసి చదివించాలి చదవాలని మా కోరిక మేడం.
తను ఎట్లా తనని ఎలాగైనా ఐఏఎస్ చేసి ఆ అమ్మాయిని ఒక పొజిషన్లో నిలబెట్టాలని వాళ్ళు కోరుకుంటున్నారు. దీనికోసం ఎవరైనా పొలిటీషియన్స్ కానీ మంచి మనసున్న ఎవరైనా సరే పెద్ద మనుషులు తనకి హెల్ప్ చేయాలని వాళ్ళ పేరెంట్స్ కోరుకుంటున్నారు. ఒకసారి వాళ్ళ టీచర్ అయినటువంటి అయేషా గారు బాగా మోటివేట్ చేస్తారు అని స్టూడెంట్స్ లో బాగా క్రేజ్ ఉంది. ఒకసారి ఆవిడతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరేంటండి?
నమస్తే అమ్మా. ఆయిషా సుల్తానా.
మీ స్టూడెంట్ కి ఫైవ్ నైన్టీ సిక్స్ మార్క్స్ అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అంటే చాలా హ్యాపీ మేడం. అంటే ఇప్పుడు దాకా మనం స్కూల్ ఫస్ట్ అట్లా చూసాం, కానీ స్టేట్ లెవెల్లో వచ్చింది ఈ పాప. అండ్ థర్డ్ ప్లేస్ వచ్చేసింది. మామూలుగా డిస్టిక్లో అయితే సెకండ్ ప్లేస్ వచ్చింది. పాప కష్టపడే నేచర్ సార్, మొదటి నుంచి బాగా కష్టపడేది. సో ఆ కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీ టీచర్స్, ఈ టీచర్ కాకుండా ఇంకా మీ సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు కదా, మరి నీకు డౌట్స్ వచ్చినా కానీ వాళ్ళు క్లియర్ చేస్తారా వెంటనే?
వెంటనే చేస్తాను.
ఓకే, నీకు ట్యూషన్స్ ఏమన్నా తీసుకుంటావా? డైరెక్ట్గా ఓన్లీ స్కూల్లో చదివిన చదువు మాత్రమేనా?
మ్యాథ్స్ ట్యూషన్కి సపరేట్గా వెళ్ళాను.
ఓన్లీ మ్యాథ్స్ క్లాస్కి సపరేట్గా వెళ్ళావు, మిగతాదంతా మీ స్కూల్ వాళ్ళని. సో గవర్నమెంట్ స్కూల్ అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా వాళ్ళ ప్రతిభను చాటడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు. ఇంకా గవర్నమెంట్ టీచర్స్ దగ్గర నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేయడం వల్ల అదేమి తప్పుగా భావించొద్దు. టీచర్స్ రెడీగా ఉంటారు, ప్రతి ఒక్క సబ్జెక్ట్కి టీచర్ ఉంటున్నారు కంపల్సరీగా. సో మీరు ఈ ఇదే ఉదాహరణ.
అయితే పాపకి చిన్నప్పటి నుంచి గోల్ ఉంది సార్. సెవెంత్ క్లాస్ నుంచి కూడా బాగా హార్డ్ వర్క్ చేసేది. మా స్కూల్కి సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు వచ్చింది. అడ్మిషన్ కూడా నేనే రాశాను. నిన్న వాళ్ళ మదర్ గుర్తు చేస్తున్నారనమాట. సో ఒక్కసారి ఆ మెమరీస్ అన్నీ చెప్పదలుచుకున్నాను, మీతో ఒకసారి షేర్ చేయాలనుకున్నాను. ఎందుకంటే ఆ కష్టం అనేది చెప్పాలి. ఎందుకంటే పేరెంట్స్ పేదరికంలో ఉన్నా మనం చదివి పైకి రావచ్చు అనే ఇన్స్పిరేషన్ ఈరోజు నాకు సమీరా పిల్లలందరికీ ఇచ్చింది. అందుకోసమని తనది ఎలా సాగింది జర్నీ అనేది ఒకసారి చెప్పుకుందాం మనం. తను వచ్చిన తర్వాత ఒకసారి చూశానండి, పలకరించాము, ఎలా రాస్తుంది ఏంటి అనేది.
రైటింగ్ నీట్గా ఉంటుంది ఉండింది. తర్వాత నేనేం చేశానంటే ఎస్ఏ రైటింగ్స్ వాటికి తీసుకెళ్ళాము. ఆ తర్వాత సబ్జెక్ట్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటే టాలెంట్ టెస్టులు రాయించాలి అనుకున్నాము. ఎస్ఏ రైటింగ్స్ ఎస్ఏ రైటింగ్స్ రాయించడం వల్ల పెద్ద క్వశ్చన్స్, ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ అలాంటివి బాగా రాయగలుగుతారు. సో అది ఒకటి చూసాం మేము తనలో టాలెంట్. సరే, ఎంత ఇచ్చినా చదువుతుంది. మేము అప్పుడప్పుడు టెస్టులు పెడతా ఉంటాము, ఏ కాంపిటీషన్కి ఎవరు సెలెక్ట్ అవుతారనేది స్కూల్ లెవెల్లో పెడుతూ ఉంటాం. అలాగా ఏ కాంపిటీషన్ ఉన్నా తీసుకెళ్ళాము. మొన్ననే కౌశల్ది ట్వంటీ థర్డ్లో కానీ, ఇప్పుడు రీసెంట్గా ట్వంటీ ఫోర్లో కానీ, ఈ రెండు ఎకనామిక్ ఇయర్స్లో కూడా ఈ పాప మొన్నటి దాంట్లో అయితే స్టేట్ లెవెల్ దాకా కూడా వెళ్ళొచ్చాము సార్. వైజాగ్ దాకా వెళ్ళాము, చెక్కుముక్కిది కూడా వెళ్ళొచ్చాము. అలాగే రెండు గెలిచిందనమాట. సో అక్కడ దాకా క్విజ్లో క్విజ్లో అలాగే టాలెంట్ టెస్ట్లో, ఎస్ఏ రైటింగ్స్లో అన్ని వేటిల్లో కూడా ఈ అమ్మాయి లేదు అంటానికి లేదు. అలాగా హార్డ్ వర్క్ చేసింది, అవన్నీ తను విన్ అయింది సార్. అయితే ఎప్పుడు కూడా చదువు మీద తప్ప వేరే అంశాల్లోకి అసలు వెళ్ళలేదండి. ఆలోచన చాలా బాగా ఉంది. అలాగే మా హెచ్ఎం గారు కానివ్వండి, అలాగే మా స్టాఫ్ కానివ్వండి, క్యాపబుల్ స్టాఫ్ ఉన్నారు ఇప్పుడు. మాకు ఇప్పుడు టీచర్స్ లోటు అయితే లేదు. ఆ ఉన్న స్టాఫ్ వరకు మాత్రం ప్రతి క్లాస్కి సబ్జెక్ట్ టీచర్స్ అవైలబుల్గా ఉన్నారు. అదొకటి ప్లస్ పాయింట్ అయింది. మేము నైట్ టైంలో కూడా స్టడీ అవర్స్ రన్ చేస్తున్నాం సార్. దీంతో పాటు ఎన్ఎంఎంఎస్ మేము దాన్ని ఎందుకు టేకప్ చేసామంటే, ఆడపిల్లలు చిన్నప్పుడే చిన్న వయసులోనే మ్యారేజెస్ చేస్తున్నారు. దాని నుంచి మేము బయటపడాలి, పిల్లల్ని కొంచెం చదివించాలి, ఆడపిల్లలు చదువుకోవాలి అనేది ప్రధానమంత్రి గారు చెప్పినట్టు బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాంలో భాగంగా మేము దాన్ని కూడా ఛాలెంజింగ్గా తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ ఎన్ఎంఎంఎస్లో ఫోర్టీన్ మెంబర్స్ సాధించారండి. జిల్లాలో ఫస్ట్ ఉన్నాం మేము. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఉన్నారని చెప్పుకోవటానికి మేము చాలా గర్వపడుతున్నాం. పిల్లలు కూడా మేము చెప్పినట్టు వింటూ ఉంటారనమాట. అంటే పిల్లలు కోఆపరేషన్ లేకుండా టీచర్ ఎంత చెప్పినా కానీ వేస్ట్ అవుతుంది. ఇద్దరిది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎలాంటి వాళ్ళకి ఏం కావాలి, ఏ టైంలో ఏది జరగాలి, ఏ టైంలో ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఆ ప్లాన్ వేసుకొని ముందుగా ఆ టైం టేబుల్ ప్రకారం మేము ఫాలో అవుతూ ఉంటాం అనమాట. అలాగే వచ్చే ఈ ఇయర్ కూడా టెన్ వచ్చాయి సార్ ఎన్ఎంఎంఎస్. అవి కూడా బ్యానర్ వేయించబోతున్నాము. నిన్ననే కలెక్టర్ గారు ఆహ్వానించారు. ఫైవ్ నైంటీ అబోవ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా నిన్న డిఓ గారు అందరినీ పిలవటం జరిగింది. అలాగే మా డిఓ గారి గురించి కూడా చెప్పాలండి, వైజాగ్ నుంచి వచ్చారు. ఒక లేడీని ఇక్కడికి తీసుకురావటం అనేది ఒక ఛాలెంజింగ్. పల్నాడు లాంటి వెనకబడిన ప్రాంతంలో లేడీ ఏం చేస్తుందిలే అని అనుకుంటారు చాలా మంది. బట్ మేడం గారు మాత్రం ఎస్సీఈఆర్టీ మెటీరియల్స్ కానివ్వండి ఇన్ టైంలో అందించటం, ప్రతి స్కూల్లో కూడా కేర్ తీసుకుంటున్నారా లేదా, ఇన్ని అవర్స్ చదివించాలి, ఇలా ఉండాలి అనేది ప్లానింగ్ మేడం గారు చెప్పడం జరిగింది. సో మేము దాన్ని ఫాలో అవుతున్నాము. పాపకైతే ఐఏఎస్ అవ్వాలనే కోరిక ఉంది. నిన్న కలెక్టర్ గారిని కూడా కలవటం అమ్మాయి అదృష్టం. ఇంకా ఏంటంటే ఇంకా ఇన్స్పిరేషన్గా ఉంటుంది తనకి, ఎలా ఉంది ఒక కలెక్టర్ హోదాలో ఉంటే ఎలా ఉంటుంది అనేది కష్టపడే నేచర్ ఉంది సార్. ఎవరైనా దత్తత తీసుకుంటే గనక చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం పూర్గా ఉండటం వల్ల. సో అది కూడా కొంచెం ఆలోచించండి. మనసున్న పెద్దలందరూ కూడా తనకి మంచిగా హెల్ప్ చేస్తారని ఆనందిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks sir. మా పాప తరఫున కూడా మీకు గుర్తించి ఇంత దూ ఇంత దూరం వచ్చి పాపకి ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో అలాగే పాప గురించి చెప్పడానికి వచ్చారు కాబట్టి మీకు కూడా చాలా చాలా thanks madam. Thank you very much sir.
చాలా thanks madam, చాలా బాగా మాట్లాడారు. నువ్వు ఇలాగే సునాయాసంగా ప్రతి ఒక్క మైల్ స్టోన్ ఈజీగా దాటేయాలని మేము కూడా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్ తరపు నుండి కూడా మన శ్రీనివాస్ సార్ గారి పాప బర్త్డే సందర్భంగా ఈ ప్రతిభను గుర్తించి సార్ కూడా టూ థౌజండ్ రూపీస్ డొనేట్ చేస్తున్నారు. కంగ్రాచులేషన్స్ రా.
Thank you madam.
వారి చుట్టుపక్కల వారిని అడిగి తెలుసుకుందాం, పాప ఎలాగ ఉంటుంది, తన ప్రతిభ ఏంటి అనేది.
వాళ్ళ పిల్లలు బాగా చదువుతారు, వాళ్ళ పేరెంట్స్ మంచి కోఆపరేషన్ చేస్తారు, టీచర్స్ చాలా ఎక్సలెంట్ చేస్తారు. వాళ్ళ పిల్లలకి నేను ఎప్పుడు ఇన్స్పైర్గా చెప్తుంటాను, చాలా ఎక్సలెంట్గా బాగా చదువుకుంది ఆ పిల్ల. ఆ పాపను అభినందిస్తూ ఒక రెండు వేల రూపాయలు గిఫ్ట్గా ఇస్తున్నాను.
వావ్, మీది చాలా మంచి మనసు సార్. పాపకి గిఫ్ట్ గా ఒక టూ థౌజండ్ రూపీస్ ఇచ్చారు.
ఫస్ట్ నుంచి ఎప్పుడు సపోర్ట్ చేస్తాను.
ఓకే, చాలా thanks.
నా పేరు శ్రీనివాసరావు, నేను ఇన్సూరెన్స్ అడ్వైజర్ పనిచేస్తుంటాను. అభినందన.
Thank you sir. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నటువంటి షేక్ సమీరా ఈ స్కూల్లోనే చదివింది. ఇంతకు ముందు గవర్నమెంట్ స్కూల్స్ అంటే నార్మల్ గా ఉండేవి కదా, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ విద్యార్థి అయినటువంటి షేక్ సమీరా ఐదు వందల తొంభై ఆరు మార్కులు తెచ్చుకొని తన ప్రతిభను చాటుకుంది. ఒకసారి వాళ్ళ ప్రిన్సిపల్ గారితో మాట్లాడి వారి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. Good morning.
Good morning.
మీ పేరు?
షేక్ సకీనా.
మీరు ఎప్పటి నుండి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
రెండు వేల మూడు జూన్ నుంచి చేస్తున్నాను.
ఓకే, మీ విద్యార్థి అయినటువంటి షేక్ సమీరా ఐదు వందల తొంభై ఆరు మార్క్స్ తెచ్చుకొని తన ప్రతిభను చాటింది. అది చూడగానే మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్తో సమానంగా మా టీచర్స్ ఇక్కడ వర్క్ చేయటం, తర్వాత మేము కూడా దానికి తగినట్టుగానే స్టడీ అవర్స్ ప్లాన్ చేసుకోవడం. గవర్నమెంట్ స్కూల్స్ అనగానే ఒక అపోహ ఉంటుంది, అంటే స్కూల్ టైంకే పంపించేస్తారని చెప్పేసి. అట్లా ఏం ఉండదు. మేము నైన్ థర్టీ దాకా ఇక్కడ స్టడీ అవర్స్ రన్ చేసాము. స్టడీ అవర్స్ రన్ చేసి పిల్లలకి కావాల్సినటువంటి మొత్తం అంటే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, వాళ్ళకి న్యూట్రిషన్ కావచ్చు, అన్నీ కూడా అందించుకుంటూ మంచి స్టడీ అవర్స్ సక్సెస్ఫుల్గా ఈవినింగ్ నైన్ థర్టీ దాకా, రాత్రికి నైన్ థర్టీ దాకా కూడా మేము మెయింటైన్ చేసి మా సబ్జెక్ట్ టీచర్స్ పూర్తి స్థాయిలో వాళ్ళకి కావలసినటువంటి అంత మెటీరియల్ వాళ్ళకి అందుబాటులోకి తీసుకువచ్చి తరచుగా టెస్టులు నిర్వహించుకుంటూ వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఎందులో తగ్గారు మళ్ళా వాటిని పెంచుకుంటూ అవన్నీ సమిష్టి కృషి చేయడం వలన హెచ్ఎంతో పాటు సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా స్కూల్ మొత్తం సమిష్టి కృషి చేయడం వలన ఈ యొక్క ఫలితాలు మేము సాధించడం జరిగింది. ఎందుకంటే మాకు ముప్పై రెండు మంది పిల్లలకి ఐదు వందల పై మార్కులు రావటం, ఈ హైయెస్ట్ ఫిగర్ ఐదు తొంభై ఆరు సమీరా సాధించడం, అదేవిధంగా సంజన అనే పాప ఐదు ఎనభై ఆరు సాధించింది. ఐదు ఎనభై ఒకటి ధరణి, సుధీష్ణ అనే ఇద్దరు పాపలు సాధించారు. చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చినందుకు మా టీం అంతా కూడా చాలా హ్యాపీ అవుతుంది.
ఇది టీమ్ సక్సెస్ అని మేడం చెప్తున్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాము, వాళ్ళు ఎలాగ మెటీరియల్ ప్రొవైడ్ చేశారు, వాళ్ళ స్టూడెంట్స్ ని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు, అలాగా అడిగి తెలుసుకుందాం.
మా యొక్క డిపార్ట్మెంటే మాకు మంచి మెటీరియల్ అనేది సమకూర్చిందండి. ఆ మంచి మోడల్ పేపర్స్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మా డిఈఓ గారి నుంచి మా డిపార్ట్మెంట్ నుంచి ఆ మోడల్ పేపర్స్ అన్నీ కూడా మాకు వచ్చినాయి. ఆ వాటితో పాటు ఉన్నటువంటి అకాడమిక్ బుక్స్ ఇటువంటివన్నీ కూడా మేము వీటిలో తర్ఫీదునిచ్చారు మా పిల్లలు.
Thank you ma'am, thank you so much. సమీరాకి teach చేసిన టీచర్స్ ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అందరితో జస్ట్ వన్ మినిట్ వాయిస్ తీసుకుందాం.
నేను తెలుగు సబ్జెక్ట్ చెప్తాను. ఫస్ట్ నుంచి అమ్మాయి బాగా చురుకుగా ఉండేది. సరే, స్కూల్లో ఒకవేళ కుదరకపోయినా ఇంటికి కూడా తీసుకువెళ్ళి అమ్మాయిని తర్ఫీదు ఇవ్వటం జరిగింది. నేను వచ్చి టూ ఇయర్స్ అవుతుంది ఇక్కడ. అట్లా అమ్మాయి ఆసక్తి ఉంది. అంటే ఒక ఉత్తమ గురువు కావాలంటే మంచి క్రమశిక్షణ అయిన విద్యార్థి మనకు ఉండాలి. అలా నా అదృష్టం కొద్దీ అమ్మాయి నాకు దొరకటం జరిగింది. ఈరోజు ర్యాంకు రావటం జరిగింది. మంచి అమ్మాయి. అలానే మా హెచ్ఎం గారు కూడా మమ్మల్ని బాగా నైట్ స్టడీస్ కూడా ప్రోత్సహించి ఇక్కడ కూర్చోబెట్టడం వల్ల ఈ విజయం మేము సాధించడం జరిగింది.
Thank you ma'am. మీరు ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు?
నేను సోషల్ స్టడీస్ అండి. ఇక్కడే అమ్మాయి సమీరా వాళ్ళ క్లాసే నేను. ఆ, నా సబ్జెక్ట్ కూడా అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ సెంట్ తీసుకొచ్చింది. చాలా సంతోషం. నేను ఇక్కడ ఫోర్ ఇయర్స్ అయిందండి వచ్చి. అప్పటి నుంచి కూడా నేను అమ్మాయి క్లాస్కి టీచ్ చేస్తూనే ఉన్నాను. అమ్మాయి not only స్టడీసే కాదండి, కరికులర్ యాక్టివిటీస్ కూడా, ఎస్సే రైటింగ్, డిబేట్, ప్రతి ప్రోగ్రామ్ కూడా అటెండ్ అయ్యేది. ఖచ్చితంగా విన్ అయ్యి వచ్చేది. చదువు తప్ప వేరే డీవియేషన్స్ లేని అమ్మాయి. ఖచ్చితంగా అలాంటి పిల్ల ఇది సాధిస్తుందని నిజంగా అంటే రిజల్ట్ రాకముందే మాకు తెలుసు కూడా, కానీ రిజల్ట్ వచ్చాక అఫీషియల్గా మేము మీకు తెలియజేస్తున్నాము. మరి అమ్మాయి మా స్టూడెంట్ అవ్వడము, అలాంటి మంచి పిల్లని మేము పొందడము గురువుగా మా అదృష్టం కూడా మేము అనుకుంటున్నాం. మరి అమ్మాయికి దేవుడు మంచి అవకాశాలు, అదృష్టాలు మనుషుల ద్వారా కలిగించి అమ్మాయి ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thanks.
Thanks.
అండి, నేను ఫిజికల్ సైన్స్ మా స్టూడెంట్.
ఆ, సరే, మాకు ఈ స్టేట్ ర్యాంక్ రావటము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. తను స్టూడెంట్గా చాలా మంచి స్టూడెంట్. నైన్త్ క్లాస్ నుంచే చాలా బ్రైట్ స్టూడెంట్. మరి ఏ ఏ పాయింట్ చెప్పినా కూడా ఈజీగా క్యాచ్ చేస్తుంది. మంచి బ్రైట్ స్టూడెంట్. సో ఫ్యూచర్లో కూడా తనకి మంచి పొజిషన్లో ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you.
Thank you sir. Sir, మీరు ఏ సబ్జెక్ట్ Teacher?
నేను సోషల్ కానీ సమీరా సెక్షన్కి నేను వెళ్ళమండి. మేము టీచర్స్ అందరం నాలుగు టీములుగా నాలుగు సెక్షన్స్కి వెళ్తాం. మేము అసలు జూలై ఫస్ట్ నుంచి సిక్స్ వరకు క్లాసులు పెట్టేవాళ్ళం. మా హెచ్ఎం గారు ఫస్ట్ నుంచే గైడెన్స్ ఇచ్చారు. తర్వాత మేము సెప్టెంబర్ నుంచి కూడా, అంటే గవర్నమెంట్ నుంచి ఈ టైం టేబుల్ రాకముందు కూడా మేము morning eight to evening six thirty subject teachers, six thirty to nine thirty H M ఒక్కరే స్టడీ క్లాసులు నిర్వహించేవాళ్ళు. దానివల్ల ఇలా రిజల్ట్ వచ్చింది. సమీరా లాంటి స్టూడెంట్స్ ఉంటే మా స్కూల్కి కూడా పేరు వస్తుంది. ఆ అమ్మాయి కాదు, ప్రతి సెక్షన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాటారు పిల్లలు. ఇంకొకటి, మంచి స్టూడెంట్, డిసిప్లిన్ స్టూడెంట్ ఉంటే టీచర్ కూడా పేరు వచ్చింది. ఎందుకంటే మేము చెప్పేది విని చదివే పిల్లలు ఉంటేనే కదా మాకు సాటిస్ఫాక్షన్, ఇంకా ఇంకా కష్టపడాలని వచ్చేది. అలాంటి పిల్లలు ఉండబట్టే టీచర్లు అందరూ అన్ని టీంలు బాగా కష్టపడ్డాం, బాగా రిజల్ట్ వచ్చింది.
స్టూడెంట్ సక్సెస్ ని స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ కంటే కూడా టీచర్స్ ఎక్కువగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అది టీచర్ కి వచ్చిన ఒక పురస్కారం లాగా ఫీల్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ సబ్జెక్ట్ టీచర్ తో మాట్లాడదాం.
నేను ఇంగ్లీష్ టీచ్ చేస్తాను. నేను ఇంగ్లీష్ టీచ్ చేస్తాను. అయితే ఈ యొక్క విజయాన్ని మేమందరం కూడా ఎంతో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది నిరంతర కృషి. మేమందరం కూడా టీచర్స్ బాగా చెప్తారు ఇక్కడ. దానికి తోడు మా హెచ్ఎం గారు ఎంకరేజ్మెంట్. నేను ఒక విషయం చెప్తాను అనుకుంటున్నాను, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుందని నానుడి ఈ రోజు నెరవేర్చబడిందని మేమందరం ఫీల్ అవుతున్నాం.
Thank you ma'am. మీరు ఏ క్లాస్ టీచర్? మీరు ఏ సబ్జెక్ట్ టీచర్?
నేను తెలుగు అండి. మా స్కూల్ విద్యార్థినికి ఇలా స్టేట్ సెకండ్ రౌండ్ రావడం అనేది మా స్కూల్ మొత్తం నిజంగా చాలా సంతోషపడాల్సిన విషయం. అలాగే కార్పొరేట్ స్కూల్స్లో కొన్ని లక్షల ఫీజు కట్టి ఎంతో కృషి చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉన్న వసతులతో సంతోషంగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని సాధించుకొని ఇలా అందరిలో ముందుకు రావడం అనేది గవర్నమెంట్ స్కూల్స్ యొక్క విజయం. అలాగే మా స్కూల్లో ఉపాధ్యాయులందరూ, మా హెచ్ఎం గారు అందరూ కూడా ఎంతో కృషి వల్ల ఈరోజు ఈ స్కూలు మన రాష్ట్రం మొత్తంలో పలానా మాచర్ల స్కూల్ అని తెలియడం అనేది నిజంగా మేము చాలా సంతోషించాం.
మీరు ఏ సబ్జెక్ట్ టీచర్?
ఫిజికల్ సైన్స్ అండి. ఇక్కడ పిల్లలందరూ కూడా మంచి శ్రద్ధతో చదువుతారండి. టీచర్స్ కూడా వాళ్ళని మన పిల్లలే అన్నట్లుగా వాళ్ళని ఫీల్ అయ్యి చక్కగా చెప్తా ఉంటారు. వాళ్ళు ఎందులో వెనకబడ్డారో కూడా ఆ అంశాన్ని గమనించేసి రెమెడియల్ టీచింగ్ ఇవ్వడం కానీ, పాస్ పర్సంటేజ్ పెంచడంలో కానీ ఇక్కడ టీచర్ల కృషి చాలా ఉంటుందండి. అలాగా పిల్లలందరూ కూడా ఇక్కడ మంచి పాస్ పర్సంటేజ్ కూడా బాగుందండి మా స్కూల్లో.
Thank you ma'am.
నేను ఇంగ్లీష్ సబ్జెక్ట్ చేస్తాను.
సమీరాకి ఇంకా ఫైవ్ స్టూడెంట్స్ కి ఫైవ్ ఎయిటీ అబోవ్ రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ నుంచి ఎక్స్పెక్ట్ చేసాము సమీరాకి స్టేట్ ర్యాంక్ వస్తుందని. అయితే నాకు డిసప్పాయింట్ అంటే నా సబ్జెక్ట్లో నేను నైంటీ నైన్ ఎక్స్పెక్ట్ చేశాను, అయితే నైంటీ సెవెనే వచ్చినాయి. ఆ రోజు ఎగ్జామ్ రాసిన రోజు కొంచెము ఒక మిస్టేక్ చేసింది, లేదంటే మాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావాల్సింది సమీరాకి. ఒక టూ మార్క్స్ తగ్గడం వల్ల మాకు స్టేట్ సెకండ్ థర్డ్ ర్యాంక్ మనం ఐదు తొంభై ఆరుతో స్టేట్ సెకండ్ వచ్చింది. ఐదు తొంభై ఐదు గర్ల్స్ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఫస్ట్ ర్యాంక్, స్టేట్ ఫస్ట్. ఆ రెండు మార్కులు కనుక వచ్చుంటే స్టేట్ ఫస్ట్ వచ్చేది మా స్కూల్కి. నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. ఒక టూ మార్క్స్ చిన్న మిస్టేక్ చేసింది అమ్మాయి, అది నైంటీ సెవెన్ వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉందండి. ముఖ్యంగా నా సెక్షన్ బి సెక్షన్లో ఐదు యాభై పైన మొత్తం ఒక పది మంది దాకా వచ్చారు. మొత్తం స్కూల్ వైపు స్కూల్ మొత్తం మీద ఒక పద్దెనిమిది మంది ఐదు యాభై పైన వచ్చారు. ఐదు వందల పైన ఒక ముప్పై రెండు మంది వచ్చారండి. ఇది మా గర్ల్స్ హై స్కూల్లో ఒక రికార్డ్ అండి. ఎందుకంటే నేను ముఖ్యంగా నాకు ఎందుకంటే హ్యాపీగా ఉంది, నేను ఈ స్కూల్లోనే నేను ఎయిత్ నైన్త్ టెన్త్ చదివాను. మరి ఈ స్కూల్లో చదివి నేను ఈ స్కూల్లో చెప్తూ ఒక నా స్టూడెంట్ ఒక మంచి స్టేట్ ర్యాంక్ సాధించడం అనేది నాకు చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా దీనికి మా హెచ్ఎం గారు, నా అదేవిధంగా పిల్లలు అంత study hours night eight thirty దాకా మేము కృషి చేసి లాస్ట్ టూ మంత్స్ చాలా కృషి చేసామండి. మా కష్టానికి తగ్గ ఫలితము లభించని మేము ఆశిస్తున్నాము, అనుకుంటున్నాము.
Thank you sir. మీ అందరికీ చాలా ధన్యవాదాలు మాకు ఆ, మీ స్కూల్ యొక్క విషయాలన్నీ తెలియజేసినందుకు. Thank you. కదా, గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా ముప్పై రెండు స్టూడెంట్స్కి ఐదు వందల పైన మార్క్స్ వచ్చాయి. కేవలం ప్రైవేట్ స్కూల్లో మాత్రమే ఉంటే, కార్పొరేట్ స్కూల్స్లో మాత్రమే ఉన్నంత మాత్రాన five hundred five fifty above వస్తాయని అనుకోకూడదు. ఇక్కడ ఒక వాళ్ళ డెడికేషన్ తోటి స్టూడెంట్స్ కంటే కూడా టీచర్స్కి ఎక్కువ ఉత్సాహం ఉంది, టీచర్స్కి ఎక్కువ క్రమశిక్షణ ఉంది, టీచర్స్కి ఎక్కువగా ఎంకరేజ్ చేయాలన్న భావన ఉంది. గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్కి ఏం తక్కువ కాదు అనే రీతిలో ఇక్కడ మన పల్నాడు జిల్లాలోని మాచర్ల జెడ్పిహెచ్ఎస్ స్కూల్ రికార్డును స్థాయి సాధించింది.